BRS ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పు చరిత్రాత్మకమని BJP floor leader Eleti Maheshwar Reddy అన్నారు. ఈ తీర్పు కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదన్నారు. హైకోర్టు తీర్పును తాము స్వాగతిస్తున్నామన్నారు. ఫిరాయింపులు చట్టవిరుద్ధమని హైకోర్టు స్పష్టం చెప్పిందన్నారు. హైకోర్టు తీర్పును పొన్నం ప్రభాకర్ కూడా స్వాగతిస్తున్నారని, పొన్నం ప్రభాకర్ స్వాగతించడం కాదని ఆచరణలో అమలు చేయాలని సీఎంకు ఖర్గేకు సూచించాలని ఏలేటి సూచించారు. ఫిరాయింపులకు వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా పొందుపరిచింది అంటూ మహేశ్వర్ రెడ్డి గుర్తు చేశారు. పార్టీ ఫిరాయింపుదారుడికి పీఏసీ చైర్మన్ ఇవ్వటం హైకోర్టు తీర్పుకు విరుద్ధమని ఆరోపించారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి చరిత్రాత్మకమైనటువంటి తీర్పు, మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిది. తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎమ్మెల్యేల ఫిరాయింపు ఇది చట్ట విరుద్ధమని, ఎమ్మెల్యేల ఫిరాయింపు ఉల్లంఘన ఖచ్చితంగా 4 వారాల లోపల చర్య తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తున్నది. ముందు నుంచి భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెప్తున్నది. మరి అదే తరాలో Bharatiya Janata Party writ petition file చేసిన దానికి అనుగుణంగా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చాలా చరిత్రాత్మకమైనటువంటి తీర్పు. ఇది ఫిరాయింపులు చట్ట విరుద్ధం అని చెప్పి చాలా స్పష్టంగా హైకోర్టు చెప్పడం అనేది భారతీయ జనతా పార్టీ పూర్తిగా స్వాగతిస్తున్నది. ఈ అంశాన్ని పొన్నం ప్రభాకర్ గారు కూడా స్వాగతించడం, ఒక మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు స్వాగతించడం నేను పొన్నం ప్రభాకర్ గారికి సూచిస్తా ఉన్నాను. దయచేసి మీ ముఖ్యమంత్రి గారికి మరియు మీ ఖర్గే గారికి కూడా మీరు ఈ అంశాన్ని సూచిస్తూ మరి ఇది స్వాగతించడమే కాదు, వెంటనే అమలు పరిచే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దీని మీద మేము సుప్రీంకోర్టు వెళ్తామనో అప్పీల్ వెళ్తామనో ఆలోచన చేయకుండా ఇచ్చిన తీర్పుని గౌరవించి, భారత రాజ్యాంగాన్ని గౌరవించి, చట్టాలను గౌరవించి మీరు ఒక స్ఫూర్తిగా నిలవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను.